megastar chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. బోలా శంకర్ ఫ్లాప్తో చిరుపై గట్టి ఎఫెక్ట్ పడింది. దీంతో కొత్త మూవీ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు.
chiranjeevi హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న విశ్వంభర షూటింగ్ నిర్విరామంగా జరుగుతోంది. ప్లానింగ్లో ఎలాంటి సమస్యలు రాకుండా షెడ్యూల్స్ వేసుకున్న టీం దానికి అనుగుణంగానే చకచకా కానిస్తోంది. పోస్ట్ ప్రొడక్షన్ ఎక్కువ టైం డిమాండ్ చేసే ఫాంటసీ మూవీ కావడంతో త్వరగా టాకీ పార్ట్ పాటలు పూర్తి చేసే ప్రణాళికతో సాగుతున్నారు. సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్తో యూవీ క్రియేషన్స్ దీన్ని రూపొందిస్తుందనే వార్త మెగా ఫ్యాన్స్కి మంచి జోష్ తెచ్చింది. వచ్చే ఏడాది జనవరి పదిన సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలనే టార్గెట్ని చేరువలోనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇందులో కథ ప్రకారం chiranjeeviకి ఐదుగురు చెల్లెలు ఉంటారనే టాక్ ఆల్రెడీ బయటకు వచ్చింది. ఈషా చావ్లా, సురభి, ఆషికా రంగనాథ్ ఈ పాత్రలో కనిపిస్తారని తెలిసింది. మీనాక్షి చౌదరి, మృణాల్ ఠాకూర్లు కూడా ఉంటారట. కానీ వాళ్ళు సిస్టర్లా లేక చిరు సరసన ఆడి పాడేందుకు తీసుకున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మెయిన్ హీరోయిన్ మాత్రం త్రిషానే, అందులో సందేహం లేదు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ చెల్లెలకు జోడీగా నటించాల్సిన ప్రేమికులు, బావ పాత్రలకు తగిన ఆర్టిస్టులను వెతికే పనిలో టీం బిజీగా ఉందట. మూవీ రేంజ్కి తగ్గట్టు కాస్టింగ్ని కూడా సెట్ చేసుకోవాలి కదా. కాస్త పేరు గుర్తింపు ఉండి ఫామ్లో ఉన్న యూత్ హీరోలను ఈ క్యారెక్టర్ల కోసం తీసుకుంటారట. బోలా శంకర్లో కీర్తి సురేష్ సరసన సుశాంత్ కనిపించినట్టు ఇప్పుడు కూడా అలాంటి కాంబోలు సెట్ చేసుకోవాలి. నవీన్ చంద్ర, రాజ్ తరుణ్ లాంటి వాళ్లను పరిగణనలోకి తీసుకుంటున్నట్టు తెలిసింది. నిడివి ఎక్కువ ఉండదు కాబట్టి దానికి అనుగుణంగానే చూసుకుంటారు. విజువల్ ఎఫెక్ట్స్కి ప్రాధాన్యం ఉన్నా సరే బింబిసారా తరహాలో ఎమోషన్స్కి సరైన ప్రాధాన్యం దక్కేలా సిస్టర్ సెంటిమెంట్ని వశిష్ఠ చక్కగా డిజైన్ చేసినట్టు ఇన్సైడ్ టాక్. శివరాత్రికి ఒక పోస్టర్ వదిలే ఆలోచనలో యూవీ బృందం ఉందట.